హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ ఎంతో టేస్టీగా ఈజీగా Egg Rice ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి. అదే పెద్ద కడాయి పెట్టుకోవాలి. ఇక్కడ పెద్ద కడాయిని ఎందుకు చెప్తున్నానంటే మనం Egg Rice వేసి ఇలా కలపడానికి మనకు కంఫర్ట్గా ఉండడం కోసం పెద్ద కడాయి పెట్టుకోవాలి అని చెప్తున్నానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మనం ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్ని ఈ గిన్నె మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇలా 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 స్ప్రెడ్ చేయడం వల్ల మనం ఎగ్ వేస్తాం కదా, మనం ఎగ్ వేసినప్పుడు దానికి ఇలా మొత్తం స్టిక్ అయి ఉండదు, నీట్గా వచ్చేస్తుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేయాలి. ఇక్కడ ఆనియన్ ముక్కలు వేసిన తర్వాత కొంచెం కొద్దిగా సాల్ట్ అండి. సాల్ట్ ఎందుకు అంటే ఆనియన్ ముక్కలు కాస్త త్వరగా మెత్తబడతాయి. ఇక్కడ ఈ ఆనియన్ ముక్కలు మరి ఎక్కువ వే వేగాల్సిన అవసరం లేదండి, ఎక్కువ వేయించొద్దండి. జస్ట్ ఆనియన్ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అవుతే సరిపోతుంది. ఇలాగా ఆనియన్ ముక్కలు జస్ట్ కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత అందులోకి మనం ఎగ్స్ను వేసుకోవాలండి. ఇలా ఎగ్ అలా కొట్టి వేసేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ను కొట్టి వేసుకోవాలండి మనం. ఇక్కడ నేను ఇద్దరికి చేస్తున్నా, చిన్నపిల్లలకి, సో నాలుగు ఎగ్స్ వేసాను. ఈ ఎగ్స్ బాగా బాగా అంటే కొద్దిగా ఇలా ఫ్రై అయ్యేలోపు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక ఒక పెద్ద గిన్నెలోకి మనం రైస్ తీసుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ రైస్ తీసుకోవాలి. ఇందులోకి కాస్త కారప్పొడి, రెడ్ చిల్లీ పౌడర్ అండి, కొంచెం సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా చికెన్ మసాలా. చికెన్ మసాలా అనేది ఇక్కడ ఆప్షనల్ అండి, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. చికెన్ మసాలా వేయకపోయినా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రైస్ అంతటిని ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఈ వేసిన కారపొడి, సాల్ట్, ధనియా పౌడర్, చికెన్ మసాలా ఇదంతా రైస్ మొత్తానికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ రైస్ అనేది పొడి పొడిగా రావాలి అంటే మనం రైస్ చేసుకునే ముందు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా పొడి పొడిగా వస్తుందండి. మనం ఇలా కలుపుకునే లోపు ఇక్కడ ఎగ్ కూడా మంచిగా చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ గమనించారండి, ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసాం కదా మనం. సో ఈ అంచుల వెంబడి మనకి ఎగ్ అనేది అస్సలు స్టిక్ అవ్వలేదు, చూసారా? ఇప్పుడు మనం ఆల్రెడీ ఇలా కలిపి పెట్టుకున్నాం కదా రైస్ని, ఇందులో వేసేసుకోవాలి. ఇలా రైస్ వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకోవాలండి. మనకి ఈ ఎగ్ అనేది ఎక్కువ అంటే పీసెస్ మంచిగా పెద్దగా ఉండాలనుకుంటే జస్ట్ ఇలానే కలిపేసి వేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇలా కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకొని ఇలా చల్లుకోవాలండి. ఇలా గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, Egg rice ready. కొంతమంది ఇందులో గరం మసాలా అలా కూడా వేసుకుంటారు, బట్ నేను అవన్నీ ఇక్కడ ఏం యాడ్ చేయలేదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు. ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.